కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలో జరుగుతున్న సాగునీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ ఈరోజు విజయవంతంగా సాగుతున్నాయని జరిపిస్తున్నామని కమలాపురం నగర పంచాయతీ కమిషనర్ జగన్నాథం, తహసీల్దార్ రామ్మోహన్ రెడ్డి మరియు ఎంపీడీఓ జ్యోతి మాట్లాడారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టంగా జరిపిస్తున్నామని తెలిపారు. పోలీసులు, రైతులు, రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
షెడ్యూల్ ప్రకారంగా ఉదయం 8 గంటల నుండి మనకు సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు 2 మైనర్ ట్యాంకులు, మనకు ఒకటి కమలాపురం, 2 చదిపిరాల, అలాగే మైలవరం రైట్ కెనాల్ కింద మనకు ఎర్రగుడిపాడు, అదేవిధంగా సంబటూరులో ఈ వాటర్ యూజర్ అసోసియేషన్ ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ నిర్వహిస్తున్నారు. ప్రతి వాటర్ యూజర్ అసోసియేషన్ సంబంధించి ఒక ఎలక్షన్ ఆఫీసరు, అదేవిధంగా అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ యొక్క వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్స్ నిర్వహించబడతాయి. అదేవిధంగా ఇప్పుడు మనకు ఉదయం 9:15 నుంచి 10 గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తారు. ఎక్కడైనా పోటీ ఉంటే 10 గంటల తర్వాత పోటీకి సంబంధించిన కూడా కండక్ట్ చేసి మనకు 1 గంటల లోపల రిజల్ట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే టీసీ మెంబర్స్ ఎన్నికవుతారో టీసీ మెంబర్స్ మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్యలో వాటర్ యూజర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి పోలీసు వాళ్ళు మిగతా అందరు అధికారుల కోఆర్డినేషన్తో అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
సాగునీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ ఈరోజు కమలాపురం పట్టణంలో ప్రారంభమైంది. ఈ సాగునీటి సంఘాల ప్రక్రియ కొరకు రైతులు ఓటింగ్లో పాల్గొంటున్నారు. ఆ ఓటింగ్లో పాల్గొని 6 టీసీలుగా డిక్లేర్ చేయడం జరిగింది. 6 టీసీలను 6 మంది మెంబర్లని ఈరోజు ఉదయం 9 గంటలకు ఓటర్ హక్కు ద్వారా వినియోగించిన వాళ్ళు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సాయంత్రం 3 గంటలకు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుంది. దాంతో ఈ ప్రక్రియ ముగిస్తాం.
ఎన్నికల సమావేశంలో ఇప్పుడు 6 టీసీలు కమలాపురం మైనర్ టీసీ కింద 6 టీసీలు ఎలక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ శాంతియుతంగా జరుగుతుంది. ప్లస్ యునానిమస్ ఎలక్ట్ ఇది అయిపోయిన తర్వాత president, vice president electing voting 3 గంటల నుంచి 5 గంటల లోపల నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
నెంబర్ ఇవ్వరు. వాళ్ళకైతే నెంబర్లు ఇస్తారంట. ఇది చెరువు కాబట్టి చెరువుకు నెంబర్లు ఇవ్వరని చెప్పినారు. వీఆర్ఓ అడిగిపించినాము. TC number 6.